పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా కడప నగరంలో సిటీ బస్సులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్, అప్పటి ఆర్టీసీ చైర్మన్ సొంత జిల్లా వాసులైనప్పటికీ ప్రజలకు సిటీ బస్సు సేవలు అందుబాటులోకి తీసుకురాలేకపోవడం దారుణమన్నారు. ప్రస్తుతం నగర పరిధి పెరిగిన నేపథ్యంలో రోజువారీ కూలీలు, ఉద్యోగులు, స్థానికులు మరొక ప్రాంతానికి వెళ్లేందుకు ఆటోలనే ఆశ్రయిస్తున్నారు. దీంతో శివారు ప్రాంత ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెబుతున్నారు. ఇక రాత్రి వేళల్లో శివారు ప్రాంతాలకు వెళ్లేందుకు ఆటోవాలాలు భారీగా ఛార్జీలు వసూళ్లు చేస్తున్నారని నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రవాణా శాఖ మంత్రి సొంత జిల్లా వాసి కావడంతో కడపలో సిటీ బస్సు సేవలపై దృష్టి సారించాలని కోరుతున్నారు.
ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయని కడప నగరంలో మటుకు సిటీ బస్సులు ఇప్పటికీ ఏర్పాటు చేయడం లేదు. దానివల్ల విద్యార్థులు అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి, వర్కర్స్ అయితేనేమి పూర్తి స్థాయిలో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదే విధంగా చూసుకుంటే ఆటో వాళ్ళు చూస్తే పూర్తి స్థాయిలో దోపిడీ చేస్తున్నారు. క్యాబ్లు అయితేనేమి, ఇక్కడ విమానాశ్రయం దగ్గర నుంచి కావచ్చు, శాటిలైట్ సిటీ కావచ్చు, ఏ నగ ఎక్కడైనా కానీ వందల కొద్ది రూపాయలు దోపిడీ చేసి ఆటో వాళ్ళు దోచుకుంటున్నారు ప్రజల నుండి.
కడప చుట్టుపక్కల ఉన్న జిల్లాలు కర్నూలు, తిరుపతి, అనంతపూర్ ఇలాంటి రకరకాల జిల్లాలలో సిటీ బస్సులు ఏర్పాటు చేశాయి. సిటీ బస్సులు కూడా తిరుగుతున్నాయి. కానీ కడప నగరంలో ఇంతవరకు సిటీ బస్సులు అనేది ఏర్పాటు చేయలేదు. గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు మారాయి కానీ సిటీ బస్సులు ఏర్పాటు చేస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు సిటీ బస్సులు అనేది ఏర్పాటు చేయలేదు. కనీసం ఈ ప్రభుత్వంలో సిటీ బస్సులు ఏర్పాటు చేస్తే చాలా సంతోషంగా భావిస్తున్నాం.
సిటీ బస్సులు ఉండడం ద్వారా ఇవాళ విద్యార్థులు కావచ్చు, లేకపోతే వర్కర్లు కావచ్చు, లేకపోతే అధికారికంగా ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అందరూ తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవడానికి కావాల్సిన యొక్క సమయపాలన ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఆటోలు మరీ దారుణంగా ముప్పై రూపాయలు అడగాల్సిన చోట వంద రూపాయలు ఇలా దోపిడీ బహిరంగంగానే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వైఖరిని ఎండగట్టాలా, దానికి కొద్దిలో గొప్ప ఈ సిటీ బస్సులు ఏర్పాటు చేయడం ద్వారానే న్యాయం జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
ఇట్లా ముప్పై ఎనిమిది కిలోమీటర్ పెరిగింది సార్ కడప సిటీ లోపల అంటే పదహైదు కిలోమీటర్ పెరిగింది. దాని లోపల సిటీ బస్సులు పెడితే కొంచెం తక్కువ టికెట్. జ్యోతి కెమికల్కి దానికి అంత దూరం అవుతుంది. ఆటో వాళ్ళు కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాడు, డిమాండ్ బట్టి ఎట్ట రేటు. అదే సిటీ బస్సు అంటే మినిమం తక్కువ అనేదే పోతుంది, పబ్లిక్కి సేవ్ అవుతుంది కొంచెం.